2019 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఏ ప్రభుత్వం వస్తుంది బాబు? ఇప్పుడు జెండా ఊగుతుంది కదా, పచ్చ జెండా, ఇంకా పసుపు రంగు జెండా అందరం మీద ఉన్నాం. ఆ పసుపు రంగు జెండా రాబట్టికే హాస్టల్లో కుర్రోళ్ళకి కూడు ఉన్నది, హాస్టల్లో చదివెంతండో, స్కాలర్షిప్లు వస్తున్నాయి, బడిలో బట్టలు వస్తున్నాయి, పిల్లలకి డబ్బులు వస్తున్నాయి, అన్ని సౌకర్యం. ఆ చచ్చిపోయి ఏనోకాని ఉన్నాడో రామారావు, ఎన్టీ రామారావు ఈ బిచ్చ ఎట్టాడు, ఆ మాపురావు ఈ బిచ్చ మాకు ఎట్టాడు బాబు.
ప్రెగ్నెంట్లు కూడా
తెలుగుదేశం ఇప్పుడు నడుస్తుంది, కాంగ్రెస్ వాడు వస్తే ఇంకా ఉన్న కొంపలు ఓడబీకెత్తాడు.
అదే తెలుగుదేశం కావాలా నీకు కాంగ్రెస్ కావాలా?
ఇంకేముంది? నాకు తెలుగుదేశం, నాకు పుట్టిన కాంచి నాకు తెలుగుదేశమే.
రామారావు ఉన్నా కానీ తెలుగుదేశమే బాబు మాది.
మా తెలుగుదేశం అబావే బిచ్చ డోబీలకు డాబా కాని కట్టాడు, చెట్టుగోలు కత్తులు ఇచ్చినాడు, చెట్లు ఇచ్చినాడు, చేమలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చినాడు.
2019 ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం ఏర్పడితే బాగుంటుంది?
మాకు తెలుగుదేశం ప్రభుత్వమే కావాలి, మాకు చంద్రబాబు నాయుడే కావాలి. మా ఆ బాబుకే మరి మా ఓటు వేస్తాం.
ప్రజెంట్ 4 సంవత్సరాల పాలన చంద్రబాబు నాయుడు గారి డెవలప్మెంట్ ఎలా ఉంది?
మాకైతే బాగుంది బాబు, చంద్రబాబు నాయుడు పరిపాలన మాత్రం బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు కాకుండా వేరే పార్టీ ఏదైనా వస్తే ఎలా ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి?
మరి ఏ పార్టీ అయినా వస్తే ఎలా ఉండబోతుందో మాకు తెలియదు. ఇప్పుడు మట్టుకు మాకు చంద్రబాబు నాయుడు కావాలని ఉన్నది అంతే.
ఏం డెవలప్మెంట్ చూస్తారు చంద్రబాబు నాయుడు గారు ఆయంలో?
చంద్రబాబు నాయుడు హయాంలోనే చాలా మట్టుకు చేశారండి. మాకు మా వికలాంగులతో ఉన్న మా పిల్లల పింఛనీలు కానీ, మా ఆయన వికలాంగుడు పింఛనీ కానీ, మాకు కోటాలు కానీ బ్రతకడానికి మాత్రం చంద్రబాబు నాయుడు ఏర్పాట్లు చేసినవన్నీ బాగున్నాయి.